గ్రామ స్వరాజ్యాన్ని ప్రవేశపెట్టి జగన్ అందరి మనసులను గెలుచుకున్నారన్నారు YCP ఇన్ఛార్జ్ swamidas. రేపు దెందులూరులో జరిగే సిద్ధం కార్యక్రమానికి నాలుగు మండలాల నుంచి పదివేల మంది హాజరవుతారని పేర్కొన్నారు. ఆత్మ గౌరవంతోనే టీడీపీ నుంచి బయటకు వచ్చానని ఆయన తెలిపారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ను మళ్లీ గెలిపించేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
మూడవ తారీఖున ఏలూరులో జరిగేటటువంటి సిద్ధం మహాసభకు తిరువూరు నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున పదివేలు పైన జనాభా, ఎవరైతే జనాభా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా రిజైన్ చేసినటువంటి మా చాలా మంది మిత్రులు ఉన్నారు. అదే విధంగా ఇక్కడ ఏదైతే గతంలో నాతో పాటు పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు, అందరూ కూడా వస్తున్నారు. తర్వాత భారీ ఎత్తున ఎంత అంటే పదివేలకు పైగా ఈ నియోజకవర్గం నుంచి ఆ ఏలూరులో జరిగే బహిరంగ సభకు బయలుదేరుతారు. నాతో మిత్రులు ముప్పై సంవత్సరాలు పనిచేసినటువంటి చాలా మంది ఈ నా యొక్క నిర్ణయానికి వారు అంగీకరించి ఈ సిద్ధం మహాసభలో పాల్గొని ఆయన చెప్పేది కూడా విని ఆ తర్వాత రేపు ఒక భారీ బహిరంగ సభ పెట్టుకొని ఆ బహిరంగ సభలో అందరూ కూడా జాయిన్ అవుతారు. అందరికీ నమస్కారం.